ఇప్పుడు వెలిగించు, ఇప్పుడు వెలిగించు, వెలిగించు, వెలిగించు. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas,
Merry Merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
happy happy Christmas.
Merry Merry Christmas.
చాలాసేపు క్రిస్మస్, చాలాసేపు వెలిగింది. హల్లెలూయా. మంచిది. మరి ఈ సమయంలో కేక్ కట్ చేద్దాం. ఆ పెద్ద కత్తి ఉండేగా, పెద్ద కత్తి ప్లాస్టిక్, ఇది తిరిగి చూస్తాను. మీరిద్దరు పట్టుకుని కట్ చేయండి.
పిల్లలు వచ్చి చదువుకోండి. వాళ్ళకి భోజన వసతి ఉంటుంది కాబట్టి ఆ భోజన వసతి కూడా కల్పిస్తున్నారు. పేరెంట్స్ మీరు కూడా పంపించండి. పంపించేస్తే వాళ్ళకి భోజనం పెడతారు మంచిగా. ఆ పౌష్టికాహారం చాలా బాగుంటుంది. రకరకాల కూరలు రకరకాల అన్ని తీసుకొచ్చి పెడతారు కాబట్టి చాలా బాగుంటుంది. మంచిగా చదువుకోవాలి, మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థాయి ఎదిగి మీ అమ్మ నాన్నలకి మీరు మంచి పేరు తేవాలి పిల్లలు. ఓకేనా? అందరికీ మరొకసారి ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు.
Happy happy
Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. Okay అండి. సౌజన్యంతో పాస్టర్ యేసురత్నం గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకి మీరందరూ హాజరు కావడం ఎంతో అదృష్టకరమైనది. అందరికీ కూడా కృతజ్ఞతలు ఇది వచ్చినందుకు. ఇట్లనే ప్రతి ఏడాది కూడా ఈ కే పాయింట్ వారు అందించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలండి సెమీ క్రిస్మస్ వేడుకల్లో. రేపు జరగబోయే మన క్రిస్మస్ వేడుకలు ఇంకా అంతకంటే ఎక్కువ రంగరంగ వైభవంగా కొనసాగుతాయి. అందులో కూడా పాల్గొని మంచిగా విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నానండి. ఒకసారి మరొకసారి happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. Okay అండి, thank you.
మంచిది. శ్రీనివాస్ గారు.